Andhra Pradesh లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి పది పదహైదు రోజులు, అంటే పక్షం రోజులు కూడా పూర్తి కాలేదు. నిన్న మొన్ననే శాసనసభ్యులు పదవీ ప్రమాణం చేశారు. కొత్త శాసనసభ కొలువు తీరింది. ఇంతవరకు బాగానే ఉన్న కొత్త శాసనసభ కొలువు తీరి కొత్త కూటమి అధికారంలోకి రాగానే Andhra Pradesh లో మళ్ళా కూల్చివేతల పరంపర ప్రారంభమైపోయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎలానైతే ప్రజావేదికను కూల్చి ఈ కూల్చివేత పరంపరలకు, విధ్వంసానికి స్వీకారం చుట్టి అదే విధ్వంసంలో ఈరోజు ప్రజల చేత మొట్టికాయలు తిని ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా మిగిలిపోయారు. అదంతా చూసి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన ఈ విధ్వంస చర్యలను ప్రజలు ఎలా అసహ్యించుకున్నారో చూసి కూడా మరలా అలాంటి విధ్వంస చర్యలకే పాల్పడ్డం కొంతమేర విచారకరం. ఎవరైనా తప్పు చేస్తే ఆ ఆ తప్పును సమర్థించకుండా దానిపై కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందే. అయితే ఆ తీసుకునే ముందు ఆ తప్పు చేసిన వారికి ఒక అవకాశం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. అది నిబంధనలకు విరుద్ధంగా చేపట్టిన ఏ చర్య అయినా ఆ విధంగా జరగాల్సిందే. అప్పుడే ఒక న్యాయాన్ని జరిగినట్లు, న్యాయాన్ని న్యాయబద్ధంగా అమలు చేసినట్లు అవుతుంది. అయితే అటువంటి ఏ చర్యకు తావివ్వకుండా, ఆస్ వివరణకు ఆస్కారం ఇవ్వకుండా నోటీసులు ఇచ్చి నేరుగా కూల్చివేయడం అనేది కొంతమేర అరాచకపు చర్యే, న్యాయంగా న్యాయబద్ధంగా జరగాల్సిన అంశం కాదు. ఈ విషయంలో గతంలోనూ అన్ని రాజకీయ పార్టీలు తప్పులు చేశాయి. తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు నిర్మించినప్పుడు కూడా ఆ కార్యాలయాలకు పూర్తి స్థాయి అనుమతులు చాలా సందర్భాల్లో లేకుండానే నిర్మించారు. ఇప్పుడు వైసీపీ పార్టీ వంతు, ఆ వైసీపీ పార్టీ కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో నిర్మించిన కార్యాలయాల్లో ఒక్క ప్రకాశంకు మినహా మిగతా దేనికి అనుమతులే లేవు. అనుమతులకు దరఖాస్తు చేశారా అంటే చేశారు, కానీ అనుమతులు మాత్రం వాటికి వైసీపీ ప్రభుత్వంలోనే లభించలేదు.
ఇది వైసీపీ చేసిన తప్పు. ఆ తప్పును సరిదిద్దుకోవడానికో ఇంకొక మార్గంలోనో కొంతమేర వాళ్ళకి వ్యవధి ఇవ్వాల్సిన బాధ్యత కొత్త ప్రభుత్వానికి ఉంటుంది. అలా కాకుండా ఎలానైతే జగన్ ప్రజావేదిక కూల్చివేతతో విధ్వంసాన్ని స్వీకారం చుట్టారో అలానే ఈరోజు తాడేపల్లిలోని నిర్మాణంలో ఉన్న వైసీపీ కార్యాలయాన్ని పూర్తిగా కూల్చివేసి అదే విధ్వంసానికి ఈరోజు ఎన్డీఏ కూటమి స్వీకారం చుట్టడం ఏమాత్రం సహేతుకం కాదు. ఇలా నిర్మాణాలను కూల్చివేయడం అన్నది ఒక ఎత్తైతే, మరోవైపు వైసీపీ ప్రభుత్వంతో అంటకాగిన అధికారుల అటిక అధికారులను గుర్తించి వారిలో నిజంగా తప్పొప్పులు చేసిన వారెవరైనా ఉంటే వారిని శిక్షించాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎవరైతే తెలుగుదేశంతో పనిచేశారో వాళ్ళందరినీ దూరం పెట్టండి అన్నట్లు ఈరోజు వైసీపీతో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళని దూరం పెట్టండి అన్న రీతిన తెలుగుదేశం సాగుతోంది, తెలుగుదేశం నాయకులు సాగుతున్నారు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వాధినేత చెప్పినట్లు నడుచుకోవడం అధికారులకు కొంతమేర విధి. ఆ నడుచుకునే సందర్భంలో నిబంధనలను పాటించాల్సిన బాధ్యత వారిపై ఉంటుంది. గతంలో ఏ ప్రభుత్వం ఉన్నా తాము చేయాలనుకునింది చేయడానికి అధికారులపై ఒత్తిడి పెంచి నిబంధనలను తారుమారు చేసి వాటిల్ని గందరగోళం పరిచి తమ కార్యాలను నెరవేర్చుకున్న సందర్భాలు ఎన్నో. వాటిల్ని నిశితంగా పరిశీలించి ఆ అధికారులు ఏ సందర్భాలలో అటువంటి నిబంధనలను ఉల్లంఘించారనేది ఖచ్చితంగా తరచి చూడాల్సిన అవసరం ఉంది. లేకుంటే అందరూ అధికారులను ఒకే ఘాటన కట్టి వారందరినీ వేధిస్తే మాత్రం ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి మంచిది కాదు. ప్రతీకార ఇచ్చతో ప్రభుత్వాన్ని ముందుకు నడపాలనుకోవడం ఏమాత్రం సబబు కాదు. ఒకవేళ అదే ప్రతీకార ఇచ్చతో తెలుగుదేశం లేదా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని నడపాలనుకుంటే మాత్రం అది భవిష్యత్తులో ఇబ్బందులకు దారితీస్తుంది. ప్రతీకార ఇచ్చ కన్నా తాము మంచి చేయడం పైనే ఎన్డీఏ కూటమి దృష్టి కేంద్రీకరించాలి. ఆ మంచి అభివృద్ధిని చూపి జగన్మోహన్ రెడ్డికి తమకు ఉన్న తేడాను ప్రజలు గుర్తించేలా చేయాలి. నిజంగా ఎవరైనా తప్పులు చేసి ఉంటే, నిబంధనలను ఉల్లంఘించి ఉంటే ఆ ఆ న్యాయబద్ధంగా వాటిని పరిశీలించి వారిపై చర్యలు తీసుకోవాలి. అప్పుడే ఒక నిజమైన నిజాయితీ కలిగిన స్వచ్ఛమైన పరిపాలన Andhra pradesh లో ఎన్డీఏ కూటమి అందించగలుగుతుంది, ప్రజల మన్ననలు పొందుతుంది. లేకుంటే ఇప్పుడు వైసీపీకి వ్యతిరేకంగా టీడీపీ, మరలా వైసీపీకి అధికారం వస్తే వైసీపీ టీడీపీకి వ్యతిరేకంగా చర్యలు చేపడితే అది అరాచకం తప్ప మరొక దానికి దారి తీయదు. ఈ అరాచకానికి దారి తీయకుండా స్వచ్ఛమైన, పారదర్శకమైన, న్యాయబద్ధమైన పాలనను ఎన్డీఏ అందించాల్సి ఉంటుంది.